సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
టీవీ ప్రేక్షకులకు అందరికీ మరొకసారి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యం యొక్క వెలుగులో పరిశుద్ధాత్ముడు మీ హృదయాన్ని చూపిస్తాడు కనుక బహు జాగ్రత్తతో మీరు ప్రార్థనతో వినాలని కోరుతా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఎంతవరకు మమ్మల్ని క్షేమంగా కాపాడి నీకు వాక్యం వినే భాగ్యం మరోసారి మాకు అనుగ్రహించారు. మీకు వందనాలు. నీ వాక్యం వెలుగులో ప్రతి ఒక్కొక్కరు హృదయాన్ని తాకుమని, వారి యొక్క హృదయ పరిస్థితిని వారు తెలుసుకొని పరిశుద్ధాత్మ ద్వారా గ్రహింపు పొంది నీ నామములో సరైనటువంటి ఆశీర్వాదం పొందగలట కృప చూపించండి. యేసునామమందు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. చాలామంది ఆయా ఉద్యోగంలో ఉన్నప్పుడు పనిచేస్తున్న స్థలంలో నుంచి వస్తువులను తీసుకొని వచ్చి గవర్నమెంట్ స్టేషనరీ దొంగిలించి వారు చేస్తున్నది తప్పు అని వారు గ్రహించలేకపోతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇరుగుపొరుగు వారి దగ్గర, వారి బంధువుల దగ్గర కొన్ని వస్తువులు దొంగిలించి వారి దగ్గర పెట్టుకొని తప్పు కాదేమో అని అనుకుంటున్నారు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే దొంగిలకూడదు. చాలామంది దొంగతనాన్ని వారు బహు తేలిగ్గా ఎంచుతూ ఉన్నారు. అలాగే కొంతమంది రైల్వే వాళ్ళని దొంగిలిస్తూ ఉన్నారు, కొంతమంది ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని దొంగిలిస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభు దగ్గర ఇద్దరు బందిపోటు దొంగలను సిలువపై చూస్తూ ఉన్నాం. యేసు సిలువపై వేలాడుతూ ఉన్నాడు. కానీ ఎడమవైపున ఒకరిని, కుడివైపున ఒకరిని వేలాడదీశారు. వాళ్ళు బందిపోటు దొంగలు. వారు బహు కఠినాత్ములుగా అంతవరకు కూడా జీవించినటువంటి వారు. కానీ సిలువ శక్తి ఏం చేసిందంటే ఆ దొంగలలో ఒక అతని యొక్క హృదయమును సిలువ శక్తి తాకినప్పుడు అతడు పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తున్నాం. ఇద్దరు దొంగలు ముందు యేసయ్యను నిందించారు. ఏమన్నారంటే, నిన్ను నువ్వు రక్షించుకో, అలాగే మమ్మల్ని కూడా రక్షించు అని అంటున్నారు. ఒకరి యొక్క హృదయము తెరవబడింది. నాకు తెలిసినటువంటి ఒక అతనిని నేను దర్శించడానికి వెళ్ళాను. అతడు దేవుని వాక్యం చెప్తాడు, అతడు ప్రసంగికుడు, అతని దగ్గర పాస్టర్లు వస్తారు. కానీ నేనేమి అడిగానంటే, మీటర్ నుంచి మెయిన్కి వైర్ పెట్టారేంటి అని ఎలక్ట్రికల్ మీటర్ వైపుకు నేను చూస్తూ ఉన్నాను. నీళ్ళు కాసుకోవడానికి మాకు చాలా కష్టం అవుతుంది కనుక ఇలా పెడితే కరెంటు ఖర్చు తక్కువ అవుతుంది అప్పుడు నేను వాళ్ళకి వివరంగా చెప్పాను, అది మీరు గవర్నమెంట్ని దొంగిలిస్తున్నారు కదా అంటే అతడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎంతవరకు ఎవరు ఆ ప్రశ్న వేయలేదు. చాలామంది గవర్నమెంట్ వారిని ఈజీగా మోసం చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు మేము దొంగలం కాదు, ఎవరిని దొంగతనం చేయలేదు అని అనుకుంటున్నారు. కానీ మీరు ఘరానా దొంగలు అనమాట. వీళ్ళ బందిపోటు దొంగలంటే దొంగతనం చేస్తున్నారని అందరికీ తెలుసు. బందిపోటు దొంగలంటే చాలా భయంకరమైన వారు. మీరు వైట్ కాలర్డ్ దొంగలు అనమాట. మీరు ఏంటంటే అఫీషియల్గా మీరు ఎంతో మర్యాదపూర్వకంగా వెళ్ళి వస్తారు, కానీ మీరు వచ్చేటప్పుడు ఆఫీస్ నుంచి ఏం తెస్తారు? స్టేషనరీ తీసుకొస్తారు, బుక్స్ తీసుకొస్తారు, కానీ మీరు చేసేది ఎవరికి తెలియదు. ఈ దొంగల మధ్య యేసు వేలాడదీయబడ్డాడు. మనుషులు ఏమనుకోవాలంటే ఇతడు కూడా ఒక దొంగ అని తీర్పు తీర్చాలి మనుషులు. రాజకీయ నాయకుల మధ్యలో యేసు ప్రభు శిల్పాన్ని పెట్టారు. ఎందుకు అలా చేస్తున్నారు? ఈయన అందరిలాంటి వాళ్ళే, అందరిలా వలే ఆయన మామూలు మనిషి అని అనుకుంటున్నారు. నో, ఆయన వద్ద అనేక మంది బందిపోటు దొంగలు మారారు. మరి దేశ నాయకులు దొంగలని మనం మార్చలేదు. వారు ప్రణాళికలు వేయగలరు, వాళ్ళు రాజ్యాంగ చట్టమును వారు ఎట్లా అంటే ఎట్లా మార్చగలరు. కానీ ఒక మనిషిని మార్చేటటువంటిది యేసు యొక్క శక్తి, యేసు యొక్క సిలువ శక్తి. సిలువ అంటే ఏమనుకుంటున్నారంటే మనుషులు ఆ చెక్క సిలువను ముద్దు పెట్టుకుంటే చాలు, చెక్క సిలువను పెద్దదిగా చేసుకొని గుడి చుట్టూ తిరిగితే, మోసుకుంటూ తిరిగితే అదొక దేవుని శక్తి అనుకున్నారు. అట్లా కానే కాదు. ఒక మెటల్ cross నువ్వు వేలాడేసుకుంటే అది ఏదో నువ్వు ఆయన గౌరవించినట్లుగాను ఆ శక్తి నీ మీద పనిచేస్తుంది అనుకుంటున్నారు. అది తాయెత్తు లాంటిది ఏమి కాదు. తాయెత్తులు కట్టించుకున్నటువంటి వారు దయ్యముల యొక్క ప్రభావం కలిగి ఉంటారు, అది వారికి తెలియదు. కానీ యేసుప్రభు యొక్క సిలువను నువ్వు ధరించినప్పుడు ఆ శక్తిని నువ్వు కలిగి ఉంటావేమో అని అనుకుంటున్నాను. మొదటి కొరింథీ 1:18,
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు
నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడే వారికి అది దేవుని శక్తి.
దేవుని శక్తి.
సిలువ అంటే సిలువలో శక్తి లేదు. సిలువ మీద వ్రేలాడుతున్నటువంటి ఆయనను బట్టి సిలువకు విలువ, కానీ వట్టి సిలువకు ఆయన లేకుండా విలువ లేదు. చాలామంది ఆయనను వదిలేసి వట్టి సిలువలో శక్తి ఉందేమో. ఒక ఆమె అలాగే హైదరాబాదులో చీకటి శక్తుల ద్వారా బాధపడుతుంది. ఒక పాస్టర్ గారు ఏం చేశారంటే ఒక మెటల్ cross ఇచ్చి, ఒక సిలువనిచ్చి దాన్ని దగ్గరకు దాచుకోమన్నారు. ఈమెం చేసింది? అది నమ్మింది. ఆ మెటల్ cross దగ్గర పెట్టుకుంది. ఈ చీకటి తనను పట్టుకున్నటువంటి చీకటి అంతా వదిలిపోద్దేమో అనుకున్నది. నేను ఆ ఇంటిని దర్శించినప్పుడు చాలా బలహీనరాలుగా కనపడుతూ ఉంది. అప్పటికే చాలా శక్తి పోగొట్టుకుంది.
నేను ఆమెతో మాట్లాడి ఆమెతో ఏం చెప్పానంటే, యేసుప్రభు సిలువలో వ్రేలాడాడు ఎందుకంటే మన అతిక్రమ క్రియలను బట్టి అని సువార్తను వివరంగా చెప్పి, నీ పాపాలు ఒప్పుకో, దేవుడు నీతో మాట్లాడతాడు. కొన్ని వారాలైన తర్వాత నేను మళ్ళీ వెళ్తే ఆమె బాగుంది, నేను చెప్పినట్టుగా చేసింది, ఆ పాపాలన్నీ ఒప్పుకుంది, నేను చెప్పిన సువార్త నమ్మింది. అప్పుడు సిలువ శక్తి ఆమెలో పనిచేసింది. సిలువ శక్తి అంటే ఏంటనుకుంటున్నావు? చెక్కలో కానీ మెటల్లో కానీ నీకు కనబడుతున్న సిలువలో కానీ అక్కడ ఏమి శక్తి లేదు. కొంతమంది గుళ్ళల్లో పెట్టబడినటువంటి సిలువను మొక్కుతున్నారు. ఆ ఫోటోలు పెట్టుకున్నందువల్ల నీకు ప్రయోజనం ఏం లేదు. కరెంటు విషయంలో అతడు తప్పు చేయించున్నటువంటి ఆ సహోదరుడు నిజంగానే చెప్పిన ఆ మీటర్ నుండి ఆ మెయిన్లోనికి పెట్టినటువంటి వైర్ తీసేసేయండి అన్నప్పుడు వాడు అతను తీసేసాడు. మరి ముఖ్యంగా నీవు పాపం అనే గ్రహింపు ఆ సిలువ దగ్గర వస్తుంది. రక్షకుడైనటువంటి ఆయన ఆ సిలువపై వేలాడుతున్నటువంటి ఆయనను బట్టి దేవుని జీవాత్మ నీలో పనిచేస్తుంది. పాలిటెక్నిక్ స్టూడెంట్ ఒకడున్నాడు. అతడు ఊపిరితిత్తుల్లో రంధ్రం పడ్డది. అనేక చోట్లకు వెళ్ళాడు కానీ అతడికి ఏమాత్రం కూడా బాగు కాలేదు. ఒక చోటకు వచ్చి వాక్యం వింటున్నాడు, సిలువను గురించి వాక్యం విన్నాడు, సువార్తను విన్నాడు. అప్పుడు అతడు పశ్చాత్తాపడటం ప్రారంభించాడు. పశ్చాత్తాపడుతున్నప్పుడు అతనికి ఏమాత్రం కూడా హీల్ కావడం లేదు, స్వస్థత రావడం లేదు. అతడు అడుగుతున్నాడు, నన్ను రక్షించండి ప్రభు అని అడుగుతున్నాడు, కానీ అతను రక్షణ పొందట్లేదు. ఒకరోజు తన రూమ్లోకి వెళ్ళి పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకున్నాడు, ఏంటి నాకు రక్షణ మీరు ఇవ్వడం లేదు, నాకు స్వస్థత ఇవ్వడం లేదు, మరి ఇప్పుడు ఏంటి నాకు సంగతి ఏంటని అడిగితే దేవుడు అతను యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు అతనితో మాట్లాడాడు.
కుదువ సొమ్మును మరలా అప్పగించుచు తాను దొంగిలించిన దానిని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపకయుండి
కుదువ సొమ్మును మరలా అప్పగించచ్చు, తాను దొంగిలించిన దానిని మరలా ఇచ్చివేసి జరిగింపక యుండి.
జీవాధారములకు కట్టడలను అనుసరించిన ఎడల అతడు మరణమునందుక అవశ్యముగా బ్రతుకును.
అతడు చనిపోతున్నాడు, ఆ స్టూడెంట్ చనిపోతున్నాడు. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు ఆవశ్యంగా బ్రతుకుతావు. ఎప్పుడు బ్రతుకుతావు? దొంగిలిన దానిని తిరిగి ఇచ్చేసావు. కుదువ సొమ్ము, కుదువ సొమ్ము అంటే ఏంటి? ఎవరికైనా బాగా అవసరంలో ఉన్నప్పుడు ఏదైనా వస్తువు పెట్టుకొని డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు. ఒక స్టూడెంట్కి ఇతనికి డబ్బులు అవసరం కనుక ఏం చేశాడంటే తనకున్నటువంటి కోటు ఇతనికి ఇచ్చేసి, నా డబ్బులు నేను మరలా డబ్బులు ఇచ్చేసిన తర్వాత నాకు కోటు ఇస్తుంది కానీ ఇతడు ఆ కోటు దగ్గర పెట్టుకుంటున్నాడు. అది తప్పనే సంగతి అతనికి అర్థం కాలేదు. రక్షణ కావాలి, రక్షణ కావాలని ప్రార్థన చేస్తున్నాడు. రక్షణ రావట్లేదు, స్వస్థత రావట్లేదు. ఎప్పుడైతే వాక్యం చదివాడో పరిశుద్ధాత్ముడు అతన్ని తాకాడంతే. నిజమే, వెంటనే అతని యొక్క స్మరణకు ఆ కోటు వచ్చేసింది. వెంటనే వెళ్ళి ఆ కోటు ఇచ్చేసాడు. నేను చేసింది తప్పు, నీ కోటు నీ దగ్గర పెట్టుకో, నాకు డబ్బు ఇచ్చినా పర్లేదు, డబ్బు ఇవ్వకపోయినా పర్లేదు.
ఎందుకంటే వెలుగు వచ్చింది అతనిలోకి. ఎప్పుడైతే ఆ మాట చదివి ఇచ్చేశాడో వెంటనే అతనికి స్వస్థత వచ్చింది. అదే సమయంలో దేవుడు అతను రక్షించాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అది కావాలి. చాలామందికి వాళ్ళకి రక్షణ వాగ్దానం సరిగా లేదు. రక్షణ పొందారా లేదా తెలియదు. నువ్వు బాప్తీసం తీసేసుకుంటున్నావు, నేను రక్షణ పొందాను అనుకుంటున్నావు. ఎలా నువ్వు అనుకుంటున్నావు? నువ్వు బాప్తీసం తీసేసుకొని లేడు క్రైస్తవుడు అయ్యావు, నీ పేరు క్రైస్తవ పేరు ఉంది, నువ్వు ఎలా రక్షణ పొందావు అనుకుంటున్నావు? నీకు అసలు యేసు ఏం చెప్పాడు? దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు. యెషయా ప్రవక్త ఉన్నాడు. అతడు ఇంతకుముందు తన యొక్క మనసంతా కూడా ఒక రాజు మీద పెట్టుకున్నాడు. ఆ రాజు యొక్క వైభవమును చూసి ముగ్ధుడైపోయి అతనినే ఒక దేవుని స్థలంలో పెట్టుకొని చివరికి అతనికి ఇచ్చిన విలువ దేవునికి కూడా ఇవ్వట్లేదు. ఆ సమయంలో దేవుడు ఆత్మనేత్రములు తెరిచి దేవుని యొక్క మహిమను చూశాడు, శరాబులను చూశాడు. దేవునికి పైగా శరాబులు ఆయన యొక్క మహిమ, వారి యొక్క పాట విన్నాడు. ఆ పాట ఎలా ఉందంటే, సర్వలోకము దేవుని మహిమతో, ఆయన మహిమతో నిండి ఉన్నది అంతే. ఆ మహిమను గురించినటువంటి గుర్తింపు దేవుడు అతనికి ఇచ్చాడు. నిజమే. వెంటనే తన యొక్క పాపాన్ని, తన యొక్క అవిధేయతను, తన యొక్క అక్రమాన్ని ఒప్పుకున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గలవారి మధ్య నేను జీవిస్తున్నాను. అతని పెదవులలో పాపం ఉంది. దేవుడు ఎప్పుడైతే చూపించాడో నేను చేసే తప్పు, అయ్యో ఓ అంటూ మీ, నేను నశించాను అంతే. ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో దేవుని యొక్క ఆత్మ కూడా క్రియ చేస్తా ఉన్నాడు. సోదరుడా, పశ్చాత్తాపం అనేది ఎప్పుడైనా వచ్చిందా? ఒకవేళ నువ్వు సేవకుడువో, సంఘ పెద్దవో, సెక్రటరీవో, ప్రెసిడెంటువో, ఎవరో, నీవు ఎప్పుడైనా నీ పాపముల కొరకు పశ్చాత్తాపడ్డావా? నిజమైనటువంటి క్రైస్తవుడు తప్పకుండా పశ్చాత్తాపంలోనికి రావాలి. నీవే తప్పులు చేస్తున్నావో స్పష్టంగా దేవుడు చూపిస్తాడు. అతని పాపం ఎక్కడుంది అనేది దేవుడు చూపించాడు. దేవుని ఆత్మ నీతో మాట్లాడేటటువంటి వాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పిస్తాడు. నీతిని గురించి, పాపమును గూర్చి, తీర్పును గూర్చి ఆయన ఒప్పిస్తాడు. గనక నీ పాపములు తప్పకుండా ఒప్పించేటటువంటి శక్తిని నీకు ప్రసాదిస్తాడు. దాన్ని వదిలేసి నువ్వేం చేస్తున్నావంటే పాపముల గురించి పశ్చాత్తాపడకుండానే నువ్వేం చేస్తున్నావంటే నేను ఒక సంఘపేతను అనుకుంటున్నావు, ఒక సేవను నడిపిస్తున్నాను అనుకుంటున్నావు, ఓ చర్చని నడిపిస్తున్నాను అనుకుంటున్నావు. బీ కేర్ఫుల్ ఏమనుకుంటున్నావు? ఎప్పుడైనా నువ్వు పశ్చాత్తాపడ్డావా? నీవు ఇతరులను నడిపించేటువంటి వాడు ఎలాగ నువ్వు మోసకరంగా నడిపిస్తున్నావా? ఒక అబద్ధ ప్రవక్తగా ఉన్నావా నువ్వు? నువ్వు నిజంగా ఆయన యొక్క ప్రవక్తగా ఉండాలంటే నీలో పశ్చాత్తాపం కలగాలి. ఇతడు ప్రవక్తే అయినప్పటికీ పశ్చాత్తాపడ్డాడు. అప్పుడు వెంటనే ఆ శరాపులలో ఒకడు బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులను అతని పెదవులకు తగిలించాడు. వెంటనే ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయని. సోదరుడా, నువ్వు ఎలాగా ప్రాయశ్చిత్తం పొందావు? నువ్వు నీకు రిడెంప్షన్ అనేది ఎలా వచ్చింది? నీ పాపం నుండి విమోచన అనేది ఎలా వచ్చింది? ఈ ప్రవక్తకు విమోచన కావాల్సి వచ్చింది. అలాగే నీవు విమోచన కొరకు కనిపెట్టకుండా ఈ సిలువ మీద దొంగలను మనం చూస్తున్నాం. వాళ్ళిద్దరూ కూడా దొంగలైన మనం చూసాం. వాళ్ళిద్దరూ కూడా నేరారోపణ చేశారు, ఆయన నిందించారు. యేసు ప్రభు మాటలు ఇద్దరు విన్నారు. ఏమంటున్నాడంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. ఆ మాట ఎప్పుడైతే విన్నారో ఆ ఇద్దరు దొంగలలో ఒకడి మీద ఆ యొక్క వాక్యం పనిచేసింది. అతడు ఏమంటున్నాడంటే, వెంటనే మనమిద్దరమును ఈ యొక్క శిక్ష విధికి తగిన వారమే. లేవికాండం 19వ అధ్యాయం 17వ వచనం.
నీ హృదయములో నీ సహోదరుని మీద పగబట్టకూడదు.
నీ హృదయంలో నీ సహోదరుని మీద పగబెట్టకూడదు.
నీ పొరుగువాని పాపము
నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండానట్లు
నీ మీదికి రాకుండినట్లు నువ్వు తప్పక వానిని గద్దింపవలెను.
నీవు తప్పగా వానిని గద్దెంపాలి. చూసారు ఎలాగ అండర్స్టాండింగ్ వస్తుంది నీకు. మనం నిజంగా మన దెబ్బలు తగును, సిలువ కూడా తగినాయి. కానీ ఏమంటాడంటే ఈయనలో ఏ పాపమును లేదు. ఇప్పుడు వరకు అతడే నిందించాడు. దేవుని వెలుగు రాగానే అతడికి పశ్చాత్తాపం వచ్చింది. పశ్చాత్తాపం వచ్చిందని గుర్తింపు ఏంటి? అతనిని గద్దించాడు. That is the sign of repentance, right kind of repentance. ఆ రిపెంటెన్స్లో ఏం చేయలేదు చేశాడు. నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకున్నట్లుగా నువ్వు తప్పగా వానిని గదించాలని. అరే అతనికి పెద్దంత దొంగకి ఏమంత వివేచన ఉంది? ఈ గ్రంథాలన్నీ ఏమి చదివాడు? కానీ నీవేమి చదవవసరం లేదు. వాక్యం వింటున్నప్పుడే నీ హృదయం తాకబడుతుంది. ఎన్నో వాక్యాలు వింటున్నావు, ఏం ప్రయోజనం? నీ హృదయంలో ఏం మార్పు జరుగుతుంది? ఆ మార్పు లేనిదే నీ విని ప్రయోజనం లేదు. వింటే పెద్ద గొప్ప కాదు, విన్న వాక్య ప్రకారం నువ్వేం చేయాలో ప్రవర్తించాలి. లేకుంటే అద్దంలో నీ ముఖం చూసుకుంటావు, నువ్వు ప్రక్కకి వెళ్ళిపోతున్నావు. విన్నందువలన ప్రయోజనం ఏమిటి? అద్దంలో ముఖం చూసుకొని నీలో ఉన్నట్టు ఎక్కడ తప్పు ఉందో నువ్వు సరి చేసుకోకపోతే ఎట్లాగా? నీవు వాక్యం వింటున్నావు ఇప్పుడు, కానీ వాక్యమే జీవము. యేసు యొక్క మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆ జీవము నీ హృదయాన్ని తాకినప్పుడు వెంటనే తెరవబడుతుంది. అంతే. ఎక్కడ నువ్వు తప్పు చేసావు, ఎంత లోతు తప్పు చేస్తున్నావు, దీనిని తెలుసుకున్నప్పుడు వెంటనే నీలో రెస్పాన్స్ రావాలి. ఇతనిలో రెస్పాన్స్ వచ్చింది, తను తాను తగ్గించుకున్నాడు. ఆ తర్వాత మనము అర్హులమే తగ్గించుకోవడం, నేను తగినవాడనే అనే గ్రహింపు యోబునకు కూడా గ్రహింపు వచ్చింది. చాలా నీతిమంతుని వల్ల అంతవరకు కూడా వాగ్వివాదం చేసినటువంటి వాడు చివరికి యోబు ఏమంటున్నాడంటే, నేను పశ్చాత్తాపడుతున్నాను, బూడిదలో కూడా పశ్చాత్తాపడుతున్నాను, నేను ఇంకా మాట్లాడడానికి నేను తగిన వాడిని కాదు కనుక నా నోరు నేను మూసుకుంటున్నాను. యోబు సైతం పశ్చాత్తాపడ్డాడు. ఎంతవరకు విన్నాను కానీ ఇప్పుడు నేను కన్నులారా చూస్తున్నాను.
దేవుని నేను వాక్యంలో చూస్తున్నాం. ఆయన వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. శరీరధారి అయినటువంటి యేసయ్య ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆయన వాక్యములో జీవమున్నది. 23 లూకా 42. ఆ దొంగ ఆయనను చూచి, యేసు,
యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు,
నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
అది ఎంత గ్రహింపు! ఆయనకు ఒక రాజ్యం ఉంది. ఎలా తెలుసు ఆయనకి? నీ యొక్క ఆత్మ చెవులు తెరవబడతాయి, ఆత్మ కనులు తెరవబడతాయి. ఈయన అందరి కొరకు, నా కొరకు తన్ను తాను అప్పగించుకుంటున్నాడు. అపరాధ పరిహారార్థ బలిగా ఆయన అర్పించుకుంటున్నాడు. కనుక నిజంగా ఆయన రక్షకుడే. ఆయనకు ఒక రాజ్యం ఉంది. ఎప్పుడైతే తండ్రి వీరినందరినీ క్షమించున్నాడో, ఈయన క్షమించే అధికారం ఉంది. అధికారం గలవాడే రక్షకుడు, ఆయనే రారాజు అనేది 2-3 మాటలలో ఆయనకి తేలిపోయింది అంతే. ఈయనకి రాజ్యం ఉంది, అధికారం ఉంది, ఆ రాజ్యం పైన ఉన్నది. తప్పకుండా ఈయన అధికారి కనుక ఈయన దగ్గర క్షమాపణ ఉందనేది అదంతా కూడా మిస్టరీ అంతా కూడా అర్థమైపోయింది. అంతే. నువ్వు సిలువ దగ్గర ఉంటున్నావు, ఇప్పటి నుంచో సిలువ గురించి వింటున్నావు, ఇంకా నీకేం అర్థం కావట్లేదు. నీ కొరకే ఆయన సిలువలో వ్రేలాడాడనే సంగతి నీకేమి అర్థమే కావటం లేదు. ఎందుకంటే 2వ కొరింథీ 4వ అధ్యాయము 4వ వచనం,
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
సువార్త ప్రకాశం ఈ యుగ సంబంధమైన దేవత
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనము కలగజేస్తుంది.
గ్రుడ్డితనము కలుగజేసెను.
You are a proud man, you are a proud woman. ఇంకా పశ్చాత్తాపడుకుంటూ ఉంటున్నావు. నువ్వేదో స్త్రీల మధ్య సేవ చేస్తున్నా అనుకుంటున్నావు, నువ్వు ఓ సంఘానికి డబ్బులు ఇచ్చేస్తున్నా అనుకుంటున్నావేమో. నీవు గర్విష్ఠుడు. ఎంతకాలం ఈ గర్వంతో మనోనేత్రం గురుడి అయిపోయి నీలో ఉన్న పాపమును మరుగు చేస్తున్నటువంటి సాతాను శక్తి నిన్ను మోసం చేస్తూ ఉన్నాడు. కానీ ఇతడు దొంగ అయ్యుండి అతని మనోనేత్రములు తెరవబడ్డాయి. ఎంతకాలం నువ్వు ఎలా ఉంటావు? వెంటనే అతడు యేసు ప్రభు వైపుకు చూచి యేసు అని అడగలిగాడు. యేసు వైపుకు చూసినప్పుడు ఆయన చేసినటువంటి ప్రాయశ్చిత్త బలిని గ్రహించినప్పుడు తప్పకుండా యేసు సిలువను జ్ఞాపకం చేసుకొని ఆ సిలువలో ఆయన ఎలాగ క్షమాపణ వేడాడు. వారందరికీ క్షమాపణ కావాలి. నీవు క్షమాపణ అడగకపోతే ఎట్లాగా? నీ క్షమాపణ కావాలి అనే సంగతి నీవు తెలుసుకోకపోతే ఎట్లాగా? ఇతరులను క్షమించకపోతే ఎట్లాగా? మత్తయి సువార్త 18వ అధ్యాయం 35వ వచనం.
మీలో ప్రతి వాడును
మీలో ప్రతివాడును
తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని యెడల
అది తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి
నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
ఆ ప్రకారమే మీ ఎడల చేయును. వెంటనే క్షమాపణ కావాలి, ప్రతి వ్యక్తికి క్షమాపణ కావాలి, ఈ లోకానికి క్షమాపణ కావాలి. అలా కావాలంటే నీకు ఫస్ట్ కావాలంటే ఇతరులను క్షమించు. నీ ఎడల ఎవరు తప్పు చేశారు? మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటున్నావు, ఇలా తప్పు చేసింది, అలా తప్పు చేసింది, ఇలా తప్పు చేశాడు, అలా తప్పు చేశాడు, ఇక ఇదేనా నీ యొక్క బుర్రంతా పనిచేస్తుంది, ఇంకేమీ లేదని పని చేయడానికి? నీవు పశ్చాత్తాపం లేనివాడు, ఇతరులను క్షమించలేనివాడు అని. క్షమాపణ అనేది నీ యొక్క డిక్షనరీలో లేదు, నీ యొక్క నోటిలో లేదు. ఎంత తప్పు చేసేసాడు, అంత తప్పు చేశాడు. మరి నీ తప్పులు, తప్పు లేనివాడు తన తప్పులు ఎరిగాడు. ఒక వ్రేలు ఒకళ్ళ మీద నువ్వు చూపిస్తున్నావంటే నాలుగు వ్రేళ్ళు నీ వైపుకు చూపిస్తున్నాయనే సంగతి మరిచిపోయి గురుడిదానిగా ఉన్నావు, గురుడివాడుగా ఉన్నావు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం.
మన అతిక్రమ క్రియలను బట్టి
ఆయన ఎందుకు గాయపరచబడ్డాడు? మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడాను, మన దోషములను బట్టి నలుగ కొట్టబడెను,
అతడు గాయపరచబడెను. మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది.
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు పొందిన దెబ్బల చేత. సహోదరుడు, నీ మనసుకు స్వస్థత కావాలి. నీ మనసు రోగంతో ఉంది, బాగు చేయలేనటువంటి రోగం. మానవుని యొక్క హృదయం ఎంతో మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి నీ యొక్క హృదయంలో ఉంది కనుక ఈ పాపం యొక్క వ్యాధి కలిగిన వారు వారి తప్పులు వీళ్ళ తప్పులు చూస్తారు, కానీ వాళ్ళ తప్పులు చూసుకోలేరు. కానీ దేవుని ద్వారా, యేసు ప్రభు సిలువ ద్వారా నీవు స్వస్థత పొందినట్లయితే నువ్వు వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు కనపడదు, కానీ నీ తప్పులు ఏంటో చూసుకుంటావు. ఇదే ఇండికేషన్, ఇదే సూచన. నువ్వు రోజంతా రాత్రంతా వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళు చేసిన తప్పులు నీవు జ్ఞాపకం చేసుకుంటున్నావంటే you are a blind woman, you are a blind man. నీవు గుడ్డివాడు. అది నీ యొక్క సొంత హృదయాన్ని చూసే నేత్రాలు నీకు లేవు. ఆయన ఎందుకు బలి అయిపోతున్నాడంటే కేవలం నీ కొరకు అనే గ్రహింపు నీకు రావాలి. ఎప్పుడైతే యెషయా తన తప్పులు ఒప్పుకున్నాడో దేవుడు అతని యొక్క మనోనేత్రములు తెరిచాడు. 6వ అధ్యాయంలో
అప్పుడు నేను ఎవని పంపెదను?
అప్పుడు ఎవని పంపెదను, ఎవడు పోవును,
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని.
అది విన్నాడు. నువ్వు వింటున్నావు సహోదరుడా? దేవుడు మాట్లాడాలి. యెషయాతో మాట్లాడిన దేవుడు
అంతట నేను చింతగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా
అంతటా నేను చిత్తగించు, నేనున్నాను. అది here am I, అంటే నేను ఉన్నాను ప్రభువా, నన్ను పంపించు. తప్పకుండా దేవుడు నీతో మాట్లాడతాడు. నీ పాపాలను ఒప్పుకో. ఈ యెషయా గ్రంథం 53వ అధ్యాయం అనేది యేసు ప్రభు సిలువలో వ్రేలాడక ముందు 700 సంవత్సరాల క్రితమే రాసేసాడు. ఆత్మీయమైనటువంటి దృష్టి అతనికి వచ్చింది. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం చూద్దాం.
అందుకైన వానితో,
అంతటా ఆయన వానితో, నేడే
నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని
నాతో కూడా పరదేశంలో ఉంటావు నిశ్చయముగా.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అది నిశ్చయత, రక్షణ నిశ్చయత. అది లేదు చాలామంది. ఆయన వచ్చి పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు పాపమును గురించి నీకు గుర్తిస్తాడు, గుర్తింపజేస్తాడు. అలాగే దేవుని యొక్క నీతి ఏంటో నీకు చెప్తాడు. అలాగే రాబోయేటటువంటి తీర్పు ఏంటో, ఆ తీర్పును తప్పించుకోవడానికి నువ్వేం చేయాలో ఈ గ్రహింపంతా కూడా పరిశుద్ధాత్ముడే నీకు ఇస్తాడు. ఈ పరిశుద్ధాత్మ తాగుదల నీకు లేకపోతే నీవంతా కూడా వృధాగా ప్రయాసపడతావు. యెషయా 53వ అధ్యాయం 3వ వచనం.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను
తృణీకరించబడ్డాడట
మనుషుల వలన విసర్జింపబడిన వాడును.
మనుషుల వలన. విసర్జించబడడం అంటే ఏంటి? ఎప్పుడన్నా ఆలోచిస్తున్నావా? ఆయన సిలువను ఆలోచించుకుంటే నీకు అర్థమవుతుంది అంత. సోదరుడా, సిలువ శక్తి అనేది నిన్ను తాకినప్పుడు ఎంత దీనుడు అయిపోతావంటే, యేసుప్రభు చెప్పినట్లుగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం, మార్పు నొంది, అది లిటిల్ చిల్డ్రన్, చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ,
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అది ఇది మర్చిపోతున్నారు. నువ్వు మారు మనసు పొందానంటావు, కానీ ఒక మాట భరించలేకపోతున్నావు. There is something wrong with you. ఎందుకు భరించలేవు? సిలువ శక్తి నేను తాకలేదు, గ్రహించుకో. ఎంతకాలం ఎలాగా నీ యొక్క కోపంతో నీవు ఈ రీతిగానే ఉంటావు, అలాగే ఉంటావాను. ఎన్ని సంవత్సరాల్లో గతించినా అలాగే ఉంటావాను. నీలో కోపం పోదా? గట్టిగా బడబడ మాట్లాడడం వేరు, అంతరంగంలో పగ దాచుకోవడం వేరు. చిన్నపిల్లలు కొట్టినప్పుడు ముందు ఏడుస్తారు, ఆ తర్వాత తీసుకెళ్ళి అక్కడ డోర్ దగ్గర పెట్టేసారు, అక్కడే కూర్చొని అక్కడే అమ్మా నాన్న అమ్మా నాన్న అంటూ ఉంటారు. అంతేగాని వీళ్ళు పారిపోడు. ఎందుకంటే చిన్న బిడ్డ, అమ్మ కావాలి నాన్న కావాలి. నువ్వెలా ఉన్నావు? నీ కోపం ఎంతవరకు ఉన్నది కొలుసుకుంటున్నావా? యేసు ప్రభు సిలువ ప్రేమ ఎదుట నీ యొక్క హృదయమును కొలుసుకోవాలి. మనం ఎలా సరిపోతాం?
ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడు వాడే గొప్పవాడు. ఒక దొంగ సిలువ దగ్గరే ఉన్నాడు, కానీ సిలువకు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నాడు. తన రక్షణను పోగొట్టుకున్నాడు. ఇంకొక దొంగ నిజంగానే సిలువ దగ్గరుండి సిలువ శక్తిని పొందుకోగలిగినాడు. సహోదరుడా, నువ్వు సిలువను గురించి ప్రకటించవచ్చు, సిలువను మెడలో వేసుకోవచ్చు, సిలువను గురించి చెప్పచ్చు, కానీ సిలువ శక్తి ద్వారా నువ్వు ముట్టబడకపోతే నీ మనోనేత్రం గుడి అయి ఉన్నాయని తెలుసుకో.
ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయమును తెరచుగాక. ప్రార్థన చేసుకుందాం. నా ప్రార్థనలో మీరు దయచేసి ఏకీభవించి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఈ ప్రియులను మీరు కరుణించండి వేడుకుంటున్నాను. సిలువకు దగ్గరగానే ఉండి అతడు ఎలా నాశనం అయిపోయాడు ఆ రీతిగా వీరు నాశనం పొందకుండా, నశింపకుండా వీరు పశ్చాత్తాపడటకు వారి మీదకి నీ ఆత్మను క్రొమ్మరించండి. వారిపై పనిచేసే ప్రతి చీకటి కార్యమును, చీకటి శక్తులకు ప్రభావమును యేసునామములో గద్దిస్తామని విధేయతతో, సంపూర్ణమైన దీనత్వముతో ఉచితముగా మీరిచ్చే రక్షణను వారు పొందినట్లుగా అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శక్తి మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991.